ఇలా ఇవ్వు. నాకు నాకు ఇలా ఇవ్వు, ఇలా ఇవ్వు.
ఏయ్, ఇలా ఇవ్వు.
ఆ! ఆరు బయట ఆడుకుంటున్నప్పుడు పిడుగుల శబ్దం వినగానే దూరంగా జరిగి చేతులతో చెవులు మూసి మోకాలపై కూర్చోవాలి.
ఈ విధంగా చెవులు మూసి కూర్చోవడం వలన ఉరుముల మెరుపుల బారి నుండి రక్షణ పొందగలం.
నాన్నా, అదే మాట మనలా కూర్చుంటున్నారు.
ఏమైంది? అది ఆట కాదు. పిడుగుల నుంచి రక్షణ ఎలా పొందాలో నేర్చుకుంటున్నారు. ఇక బయట ఆడింది చాలు, లోపలికెళ్దాం పదండి.
ఉరుములు పిడుగుల శబ్దం విన్నప్పుడు వీలైతే సురక్షిత ప్రాంతాలకు వెళ్ళాలి. లేకుంటే చెవులు మూసుకుని మోకాళ్లపై కూర్చోవాలి. పిడుగులు ఎక్కువగా భారీ వృక్షాలు, పెద్ద టవర్లు, వైర్లు, చెరువులు, కుంటల దగ్గరలోనే పడతాయి. ప్రజలందరికీ సూచించండి. విజ్ఞాన.